వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. ధన్వాడ మండలంలోని మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ ఉమై ఆస్రా, పిటి తులసి దాస్లపై సస్పెన్షన్ ఎత్తివేసి వెంటనే విధుల్లోకి తీసుకోవాలని జిల్లా అధ్యక్షుడు ఎస్ సాయి కుమార్, జిల్లా నాయకులు బి కృష్ణ అన్నారు. నారాయణపేట జిల్లా ధన్వాడ మండలంలోని మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ పీటీలపై సస్పెన్షన్ ఎత్తివేసి వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కలెక్టరేట్ లో జయసుధకి, విద్యా అధికారి గోవిందరాజులకి సంఘాల ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధన్వాడ మండలంలోని కేజీబీవీ టైప్ 4 బాలికల వసతి గృహంలో వాటర్ సమస్య ఉండడంతో విద్యార్థులు రోడ్డుపై రాస్తారోకో చేశారు. అయినా ఈ సమస్య మోడల్ స్కూల్ కి సంబంధమే లేదు. అట్లాంటిది వారిపై క్రమశిక్షణ రాహిత్యం కింద ఎట్లా సస్పెండ్ చేస్తారు? సమస్య కేజీబీవీ టైప్ 4 బాలికల హాస్టల్కి సంబంధించినది. సమస్య ఉన్నది నిజం, విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నది నిజం. ఈ విషయం తెలిసి కూడా పై అధికారులు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించకుండా క్రమశిక్షణ రాహిత్యం కింద మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ ఉమై ఆస్రా, పీటీ తులసిదాసులను సస్పెండ్ చేయడం సరైంది కాదు. వెంటనే వారిని సస్పెన్షన్ ఎత్తివేసి వాళ్ళను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు గౌస్, జిల్లా సహాయ కార్యదర్శి వెంకటేష్, జిల్లా కోశాధికారి మహేష్, జిల్లా నాయకులు సురేష్, మహిపాల్ తదితరులు పాల్గొన్నారు.